బునాదిగాని కాలువ పనులను పూర్తి చేసి గోదావరి జలాలను అందించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం రోజున బునాదిగాని కాలువ పనులు పూర్తి చేసి గోదావరి జలాలు అందించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించగా అఖిలపక్ష నాయకులు పాల్గొనగా మండల కార్యదర్శి గుంటు వెంకట నర్సు అధ్యక్షతన జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా కల్లూరి మల్లేశం గారు పాల్గొని మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి, అఖిలపక్ష నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అవిశెట్టి ఐలు మల్లు గారు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పొన్నబోయిన రమేష్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గుండు వెంకట నరసు, రైతు సంఘం నాయకులు పైళ్ల యాదిరెడ్డి, టౌన్ కార్యదర్శి కూరపాటి రాములు, దడిపల్లి ప్రభాకర్, మెతుకు అంజయ్య, పిట్టల చంద్రయ్య, పైళ్ల రామరెడ్డి, కొంపల్లి గంగయ్య, కందుకూరి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అది అక్కడి నుంచి మనకేమో ఈ బునాదిగాని కాలువ బీబీ నగరు, భువనగిరి మండలం, వలిగొండ, మోటకొండూరు, ఆత్మకూరు, మోత్కూరు, అడ్డగూడూరుని కలుపుతుంది బునాదిగాని కాలువ తొంభై ఐదు కిలోమీటర్లు. అక్కడ హయత్ నగర్ దగ్గర బండరేరాల దగ్గర స్టార్ట్ అవుతున్న పిలాయిపల్లి కాలువ అది పోచంపల్లి నుంచి స్టార్ట్ అయ్యి మనకి నార్కట్పల్లి మండలం దాకా పోతున్నది. అదే కాదు మనకు ధర్మారెడ్డిపల్లి కాలువ అది పోచంపల్లిలో స్టార్ట్ అవుతుంది. అది అటు పోచంపల్లి, ఇటు చౌటుప్పల, ఇటు రామన్నపేట చూసుకుంటూ నార్కట్పల్లి, చిట్యాల, ఉరుమండ దాకా పోతుంది. ఇన్ని కాలువలకు అవకాశం ఉంది మన జిల్లాలో. ధర్మారెడ్డిపల్లి కాలువ, పిలాయిపల్లి కాలువ, అదేవిధంగా ఈ కాలువలన్నీ బునాదిగాని కాలువ ఈ అవకాశం ఉంది. ఈ పక్కనున్న గుండాలకు సంబంధించి ఇక్కడ దేవాదుల నుంచి రావాల్సిన అవకాశం ఉంది. అది జనగాం దగ్గర అక్కడి నుంచి కాలువ ద్వారా ఆలేరు, గుండాల దగ్గర రావడానికి అవకాశం ఉంది. అంటే ఈ చిన్న సాగునీటి వనరులు కనుక ప్రభుత్వం తక్కువ బడ్జెట్తో అయ్యేది అంతా మన జిల్లాలో ఈ మూడు కాలువలకు కూడా కేటాయించిన బడ్జెట్ మూడు వందల ఇరవై రెండు కోట్లు తప్ప వేరే లేదు. చిన్న బడ్జెట్తో సుమారు అరవై వేల ఎకరాల సాగు అవుతుంది. మరి అరవై వేల ఎకరాల సాగుకు అదే ఒక ప్రాజెక్టు కట్టాలంటే వేల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఇన్ని వేల కోట్ల ఖర్చు కూడా ప్రభుత్వానికి కాకుండా ఒక ప్రాజెక్టు కట్టే దాంట్లో ట్వంటీ పర్సెంట్ బడ్జెట్లో కాలువలు అవుతానికి అవకాశం ఉన్నా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు తప్ప, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు తప్ప, రాజకీయాల పరిసరాల మీద వీళ్ళ మీద వాళ్ళు దోసుకోవడం తప్ప దీని మీద చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా మీ అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి రాజకీయ పార్టీ ఉన్నది, కానీ మనం రైతులుగా ప్రజల తరఫున అడగాల్సింది కాలువ పనులు పూర్తి చేయాలి అనేది.
ఓకే,
రెండోది, ఇప్పుడు రైతు ప్రభుత్వం అని చెప్పి చెప్తూ అధికారంలో ఉన్న ప్రభుత్వం కూడా ఉన్నది కాబట్టి వీళ్ళు కొద్దిగా బాధ్యత తీసుకొని త్వరితగతిన పూర్తి చేస్తే ఆ క్రెడిట్ ప్రభుత్వానికి వస్తుంది.
ట్రయల్ తెచ్చాను. ట్రయల్ రెండు
అదే టైంలో ఇక్కడ మూసీ నీళ్ల ద్వారా వ్యవసాయం వస్తున్నది.
అది పది రూపాయలు
రైతులు ఏం కోరుకుంటున్నారంటే, ఇప్పుడు ఈ మన పక్కకు పల్లెర్ల, ఆత్మకూరు పల్లెర్లకు సంబంధించి భీమలింగం కాలువ వస్తుంది.
అటు లింగరాజపల్లి, ఇటు పల్లెలకు సంబంధించి వచ్చేది కూరెళ్ళని టచ్ చేస్తూ వచ్చేది భీమలింగం కాలువ. ఆ భీమలింగం కాలువ మన దగ్గరనే సంగం దగ్గరనే స్టార్ట్ అవుతుంది, సంగం దగ్గర స్టార్ట్ అయ్యి వస్తుంది. అంటే చిన్న చిన్న సాగునీటి వనరుల కాలువకు అవకాశం ఉన్న వాటిని పెద్ద బడ్జెట్ కాకుండా ఎనభై వేల ఎకరాలు సాగు చేయడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా మూసి ఆధారిత కాలువలు ఉన్నాయి. అదే మూసికి సంబంధించి రైతులకు ఇప్పటిదాకా నీళ్ళు లేవు కాబట్టి మూసి నీళ్ళు వచ్చినాయి సంతోషపడ్డారు. కానీ ఇక్కడ సమస్య పట్టాలి, పట్టదా? అందుకే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఇక్కడ రైతులు ఏ నీళ్లు లేక వ్యవసాయంతో చేస్తూ ఉన్నారు. ఆ నీళ్ళకు కూడా కాలువ పూర్తి చేయలేదు మీరు, అది అట్లనే పెండింగ్ ఉన్నది. తక్షణం ఆ కాలువ పనులు పెండింగ్ పూర్తి చేయడం ఒక భాగం అయితే, ఆ మూసి నీళ్ల స్థానంలో గోదావరి నది జలాలను తీసుకొస్తే ఈ ప్రాంత సస్యశ్యామలమవుతుంది. వ్యవసాయం చేయడమే కాదు, భావితరాలు బతకాలి. ఇవాళ రేపు రానున్న తరం రోగాలు నొప్పుల పాలయ్యి హాస్పిటల్ల పాలైతే ఉపయోగం ఉండదు. అందుకే ఒక మంచినీరు గోదావరి నది నీటిని కనుక తీసుకొచ్చి వ్యవసాయానికి అందిస్తే ఇక్కడ రైతులు కుటుంబాలు కూడా మెరుగుపడతాయి. ఇప్పటికీ హాస్పిటల్ల చుట్టూ తిరిగి కుటుంబాలన్నీ కూడా చితికిపోతున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అసలు ఒక మనిషి సగటు జీవితకాలం అరవై సంవత్సరాలు పడిపోయింది. ఎప్పుడైనా ఏ దేశమైనా టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు మన అభివృద్ధి అవుతుందని చెప్పుకోవాలంటే ఒక మనిషి సగటు జీవితకాలం పెరగాలి. సగటు జీవితకాలం పెరిగితే అభివృద్ధి అయినట్టు లెక్క. కానీ ఆయు ప్రమాణం తగ్గుతున్నది, జీవితకాలం తగ్గుతున్నది రైట్ మనిషిది. కారణం టెక్నాలజీ పెరిగిందంటున్నాం, ఇంత డెవలప్ అయినామంటున్నాం. డెవలప్ అయినప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పుడు మనిషి ఆయు ప్రమాణాన్ని పెంచే పనులు ఎందుకు జరగట్లేదు అంటే, మనం తినే తిండిలో విషం ఉన్నది, మనం తాగే నీటిలో విషం ఉన్నది, మనం పీల్చే గాలిలో విషం ఉన్నది. వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అందుకే ఇవాళ ఈ సాగునీటి వనరులని పూర్తి చేసి వీటి ద్వారా గోదావరి నది జలాలు అందిస్తే సగం సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఒకటే, రైతుల్లో ఏ ప్రాంతంలో అరవై వేల ఎకరాల నుంచి ఎనభై వేల ఎకరాలు సాగవుతున్న ఈ ప్రాంతంలో ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు, రైతులందరికీ కాపాడుకునే పరిస్థితి లేదు. నీరిస్తే ఆ రైతు ఆ కష్టం తను చేసుకుంటాడు. కాబట్టి ఆ రైతుకు నీరు అందించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. అందుకే ఇవాళ తక్షణమే బునాదిగాని కాలువ పనులను ప్రారంభించి గోదావరి నీటితో దీన్ని నింపాలని చెప్పి జిల్లాలో పెండింగ్లో ఉన్న కాలువలన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. డిమాండ్ చేయడమే కాదు, దీనికి ఒక కార్యాచరణ కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో ధర్మారం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు రెండు రోజులు ఒక బైక్ ర్యాలీ చేయాలనుకుంటున్నాం. మీ అందరి మద్దతు కూడా అడుగుతున్నా రాజకీయ పక్షాలు, మీరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని మనం అందరం దీన్ని ఒక సమస్యగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్దాం.
అట్లా మనం బైక్ యాత్ర ద్వారా ఈ కాలువ పొంటి ఎక్కడెక్కడ గ్రామాల మీదుగా కాలువ ప్రయాణం ఉన్నదో ఆ కాలువ ద్వారా మనం వెళ్ళి ఒకరోజు ఆత్మకూరు అట్లా నైట్ స్టే చేసుకుని ఉదయాన్నే కలెక్టర్ ఆఫీస్ కాడికి సోమవారం పోయేటట్టుగా ఆదివారం సోమవారం కార్య కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని రెండు రోజులు బైక్ ర్యాలీ ద్వారా పోయి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని రాబోయే స్థానిక ఎన్నికలు ఏ ప్రభుత్వమైనా ఓట్ల కోసం రాజకీయాలు చేస్తుంటారు, మన కోసం కాకపోయినా. కాబట్టి ఇప్పుడు కరెక్ట్ టైము అందరం దీన్ని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఒక సమస్య సాధన కోసం జరిగే ఈ పోరులో అందరూ పెద్ద మనసుతో భాగస్వామ్యం అయ్యి చేస్తున్న ఉద్యమానికి, సిపిఎం చేస్తున్న ఉద్యమానికి మీ చేయూతను అందించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా మంది వక్తలు ఉన్నారు, సమయాభావం ఉన్నందున ఈ కాలువ పనులు పూర్తి చేసి గోదావరి నీటితో సాగునీరు అందించాలని మరొక్కసారి డిమాండ్ చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మల్లేశన్నకు ధన్యవాదాలు. ఇప్పుడు మన సమావేశాన్ని ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హరిమోహన్ సార్ కూడా రెండు నిమిషాలు. ఒక ఫోటో.